నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 10 సెప్టెంబర్ 2025 బుధవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. ఈ మధ్యకాలంలో ఒక తమ్ముడు, నేను కొన్ని సంవత్సరాల నుంచి ఒక అమ్మాయిని ప్రేమించిన, తను మోసం చేసింది, నా చావుకు ఆమెనే కారణం అని ఒక సెల్ఫీ వీడియో తీసి సూసైడ్ చేసుకున్నాడు. నిజంగా చెప్తున్నా, పోరగాళ్ళకు ఇక సముద్రం, మన ఏమంటారు, ప్రళయం వచ్చింది, ఇక మనకు మళ్ళీ మన జిందగీలోకి ఇంకో అమ్మాయి రాదు, ఇదే లాస్ట్, ఈ భూమి మీద ఒక్క అమ్మాయి ఉంది, ఈమె లేకపోతే ఇక ప్రపంచం అంతా ఆగిపోతుంది అనే రేంజ్లో సెల్ఫీ వీడియోలు పెట్టి సూసైడ్ చేసుకుంటారు. తమ్మి, ఇప్పుడు మన ఒక సెకండ్, కుక్కలది ఒకటి సీజన్ వస్తుంది, దాన్ని ఏమంటారంటే అది ఏదో అశ్విని కార్తె ఏదో అంటారు. అప్పుడు ఒక కుక్క ఎంబడి మస్తు కుక్కలు పడతాయి, నువ్వు అబ్జర్వ్ చేయి. అందులో 10 కుక్కలు ఒక కుక్క ఎంబడి పడ్డప్పుడు ఏదో ఒక కుక్క సక్సెస్ అవుతుంది. ఆయనతో పెళ్లి చేసుకున్నట్టు మనం కదా ఎట్లయితే అమ్మాయి ఎంబడి పడతామో అట్లా ఆయనతో పెళ్ళి అవుతుంది. సంసారం, చదరంగం, జీవితం, పెళ్ళం, పొరాన్లు ఇవన్నీ ఒక పెద్ద టార్చర్, అవన్నీ ఉంటాయి. ఇప్పుడు నువ్వు సూసైడ్ చేసుకొని చనిపోగానే అమ్మాయి నీకోసం ఆలోచించి, అయ్యో పాపం నా రాజు నన్ను ఇడిచిపెట్టిపోయే, ఎట్లా నీకోసం ఉపాసం పంటది అనుకుంటున్నావు? భర్తను చంపేసి లవర్లతోటి పోయే కలికాలం తమ్మిది. చూడు న్యూస్. ఇప్పుడు నువ్వు చనిపోయినావు, మీ అమ్మ, మీ నాన్న, మీ బ్రదర్స్, మీ సిస్టర్స్ వాళ్ళు జీవితకాలం బాధపడతారు. అయ్యో మా తమ్ముడు, నా కొడుకు అని మీ తండ్రి, నా కొడుకు అని నీ తల్లి. శరీరంలో కొన్ని లోపాల వల్ల మొగోళ్ళు వాళ్ళను అర్ధనారీశ్వరులు అవుతారు. అంటే మనం బజార్లో సిగ్నల్ దగ్గర పైసలు అడుక్కుంటారు, వాళ్ళకంటే ఈయన మొగోడు. వాళ్ళు ఎన్ని అవమానాలు పడతారు తెలుసా? అందులోకి వెళ్ళి బయటకు వచ్చి సమాజంతో ఫైట్ చేసి బతికి చూపెడతారు. వాళ్ళని చూసైనా బుద్ధి తెచ్చుకోర్రి. సూసైడ్ చేసుకున్నది గొప్ప విషయం. దాన్ని ఇంకో సెల్ఫీ వీడియో సమాజం ఏమైనా యాక్సెప్ట్ చేస్తుంది అనుకుంటు నేను. సమాజం ఏం చేస్తుంది తెలుసా? నీ వీడియోని చూసి నవ్వుకుంటుంది. చావడానికి ధైర్యం అవసరం లేదు, బతకడానికి ధైర్యం కావాలి. ఇది కలియుగం బ్రదర్. ఇక్కడ బతకాలంటే ఫైట్ చేయాలి. ఒక్క సెకండ్ కూడా కొనలేం మనం. ఆ అమ్మాయి పోతే ఇంకొక అమ్మాయి వస్తుంది మన జీవితంలో. అక్కడనే అయిపోదు కదా, ప్రపంచం అంతా స్తంభించిపోదు కదా. అమ్మాయి అయ్యో పోయింది, లేదు ఇక నా పని అయిపోయింది అన్నట్టు ఉండదు కదా. ఆ అమ్మాయి పోతే ఇంకో అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయి పోతే ఇంకో అమ్మాయి వస్తుంది. మన దేశంలో నలుగురు నలుగురిని, ఐదుగురు ఐదుగురిని చేసుకున్న మొగళ్ళు ఉన్నారు. నలుగురు నలుగురు విడిచిపెట్టి ఐదోనితో లేచిపోయిన భార్యలు, ఆడవాళ్ళు కూడా ఉన్నారు. మన అన్నట ప్రేమించి మోసం చేసిందట. ఈ పవన్ కళ్యాణ్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఏమొచ్చింది చెప్పు? నువ్వు చచ్చిపోతే మీ కుటుంబ సభ్యులు ఎంత జీవితకాలం బాధపడాలి. ఆ పిల్ల కుటుంబ సభ్యులు ఏమైనా బాధపడతారా? 4 రోజులు, 4 రోజుల తర్వాత అంత అన్నీ మర్చిపోతాం, అందరం మర్చిపోతాం. నేను కూడా మర్చిపోతాను, నువ్వు కూడా మర్చిపోతావు. అదే జీవితం. మొన్న ఆంధ్రప్రదేశ్లో ఒక పొలిటికల్ లీడర్ బిడ్డలు పెళ్ళికి ఎదిగిర్రు, అవతల భార్య బిడ్డలు అందరు ఉండంగా పబ్లిక్గా రీల్ చేస్తుంది ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి. గాళ్ళని చూసైనా బుద్ధి తెచ్చుకో. సూసైడ్ చేసుకుంటున్నట్టు సార్, సూసైడ్ చేసుకుంటున్నట్టు అమ్మాయికట ఏమో అవుతుందట, అమ్మాయి మర్చిపోతుంది, మన ఈ అబ్బాయితోటి వస్తుందట. పాగలు నువ్వు. ఇప్పుడున్న యువత చాలామంది, ఏమంటారు, టెంప్ట్. ఆ ఒక్క కొద్ది అంతసేపు ఇన్సిడెంట్ జరగంగానే అమ్మాయి మోసం చేసిందని డిప్రెషన్లకు పోయి జీవితాలన్నీ ఖరాబ్ చేసుకుంటారు. మీరందరూ సిగ్నల్ల దగ్గర చప్పట్లు కొట్టుకుంటూ ఉండే అర్ధనారీశ్వరుల దగ్గరికి పోయి వాళ్ళతోటి ఒక గంట 2 గంటలు స్పెండ్ చేయుర్రి. జీవితంలో మనం ఏం చేయాలి, ఏం చేయొద్దో వాళ్ళని చూస్తే అర్థమైపోతుంది. వాళ్ళకంటే హీనమైతే కాదు కదా మనం. వాళ్ళని నిలబడ్డ ప్రతి జాగాల, కాలు తీసి కాలు వేసిన ప్రతి జాగాల అవమానించేటోళ్ళు ఉంటూనే ఉంటారు. అలా అవన్నీ దాటి ముందటికి వస్తారు. అది జీవితం. ఎందుకో ఆ పిల్లాని వీడియో ఇందాక అత్తే చూసి వీడియో చేయాలనిపించి చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.